నమస్తే, ముందుగా BT news స్వాగతం. మనం ప్రస్తుతం వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గం నవాబుపేట్ మండల్ కేశరావుపల్లి అనే ఒక గ్రామంలో ఉన్నాం మనం. ఈ కేశరావుపల్లి గ్రామంలో ఎలక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎవరు గెలవబోతున్నారు, అసలు ఏ విధంగా ప్రచారం జరుగుతుంది, ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ, సర్పంచ్ క్యాండిడేట్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
పేరన్నా మీ పేరు?
వెంకట.
వెంకటే. ఇంతకుముందు మీరు ఏం చేస్తుంటారు అన్న?
వ్యవసాయం చేస్తుంది.
వ్యవసాయం చేస్తుంటారా? అయితే ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ ప్రాంతంలో మీరు పుట్టి పెరిగిన ఈ ప్రాంతంలో మీరు సర్పంచ్గా ఎందుకు నిలబడాలనుకున్నారు మీరు?
అవకాశం వచ్చింది మాకు, ఎస్సీలకు అవకాశం వచ్చిందని నిలబడదామని ఆలోచన.
అయితే మీ వెనుక ఉన్న వాళ్ళు ఏమన్నా మీరు చెప్పిరా, లేకపోతే మీ ఆలోచనల విధానం బట్టి మీరు నామినేషన్ వేయడం జరిగిందా?
ఇంతకుముందు వీళ్ళంతా ముందున్న సర్పంచ్, మాజీ సర్పంచ్ ఎంత ఎన్నుకున్న వాళ్ళు, ఊరోళ్ళు అంతా అందరి సపోర్ట్తోనే ఉందామనుకున్నా వాళ్ళు
కొంచెం ఒకవేళ మీరు ఈ ప్రాంతంలో గెలిస్తే మీరు ఈ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారా మీరు?
అంటే సారు ఇంతకుముందు లక్ష్మీరెడ్డి సారు ఆయన సహకారం ఏమన్నా మాకు అందిస్తే మేము మిగిలిన రోళ్ళు కానీ ఇంకేమన్నా గ్రామ పంచాయతీ ఇంతకుముందు చేసి విడిచిపెట్టిండ్రు, గుంతలు బొంతలు తీసి అంతా విడిచిపెట్టిండ్రు, అవి పూర్తిగా చేద్దామంట, కంప్లీట్ చేద్దామంట అని అనుకుంటున్నాం.
మీరు ఈ ప్రాంతంలో ప్రచారానికి వెళ్తున్నారు కదా, ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు మహిళలైనా సరే పెద్దలైనా సరే ఇంటింటికి వెళ్తారు కదా, వాళ్ళు ఏమని మీకు చెప్తున్నారు మీకు?
నాకు బీఆర్ఎస్ అంటే దీనికోసానికే ఎక్కువ అందరూ ఆలోచించి దీన్నే గెలిపించాలని అందరిని ఒడ్డుకుంటా వెళ్తుండదు.
అయితే మీరు మీ వెంట ఇప్పుడు సారీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, కాంగ్రెస్ పార్టీని కాదని మీరు గెలుస్తారా ఈ ప్రాంతంలో?
అవు గెలుస్తామని కంపల్సరీ మాకు ఆ నమ్మకం ఉండదు, నమ్మకం ఉన్నందుకే గెలుస్తాం.
మీ గ్రామ ప్రజలకు, యువతకు, మీ గ్రామంలో ఉన్న మహిళలకు, పెద్దవాళ్ళకు మీరేమని చెప్పాలనుకుంటారన్న?
అంటే బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఈ పని చేద్దామంటని అనుకున్నా. కంప్లీట్ ఈ పని ఏమన్నా పనులు ఉంటే అవి కంప్లీట్ చేద్దామని దృష్టిలో ఉండదు మాకు.
మొత్తం కంప్లీట్ చేద్దామంటే అనుకుంటున్నారు. అన్న మీ పేరేం పేరన్న?
నా పేరు శ్రీనివాస్ యాదవ్.
ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయమే చేస్తాము.
ఇప్పుడు అన్నది ఈ ప్రాంతంలో ఏ విధంగా ప్రచారం జరుగుతుంది?
అన్నకు ప్రజలంతా స్వచ్ఛందంగా వచ్చి ప్రచారంలో పాల్గొంటున్నారు. భారీ ఎత్తున జనాలు రావడం కూడా జరుగుతుంది. చూస్తున్నారు సోషల్ మీడియాలో మాది. అసలు అవతల పార్టీ వాళ్ళకి ఛాన్సే లేకుండా మొత్తం మూకుముడిగా మా ఇంటనే ప్రజలందరూ మా ఇంట మాకు సపోర్ట్ చేస్తూ మా ఇంట నడుస్తున్నారు.
అయితే ఇప్పుడు అధికారంలో మీరేమో ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కాంగ్రెస్ పార్టీని కాదని మీరు గెలుస్తారా అసలు?
అవును, అవును, 100%. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మా మాజీ సర్పంచ్ ఇంతకుముందు ఒక 60 ఏండ్ల కింద 60 ఏండ్ల నుంచి గ్రామము ఎట్లుండెనో 4 ఏండ్లలో మార్చి చూపించినాం. వాస్తవానికి ఏది ఇది పార్కు కానీ, శ్మశాన వాటిక కానీ, సీసీ రోడ్లు కానీ, మా ఊరికి BT రోడ్ లేకుండా పార్కు పల్లె ప్రకృతి వనము, BT road కానీ, కొల్లూరు టు మెరగొండపల్లి వరకు BT road వేయించాం సారు.
మీ ఊర్లో పార్కు కూడా ఉందా? ఓకే ఓకే ఓకే.
ఇంకా సీసీ రోడ్లు కానీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మా సర్పంచ్ రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరిగినాయి.
అయితే పేరన్నా మన పేరు?
నా పేరు రాజు అన్న.
ఏం చేస్తుంటారు?
నేను హోటల్ బిజినెస్ అన్న మాది.
ఓకే, ఎక్కడ?
ఈ చౌడూరు గేట్ దగ్గర బ్లూమ్ హోటల్ అని 2 బ్రాంచ్లు ఉంటాయన్న.
మంచిగా నడుస్తుందా? రెండు
ఒకటి నౌపేటలో ఉంటుంది, ఒకటి చౌడూరు గేటు.
మంచిగా నడుస్తుందా? అయితే పైసలు బాగున్నాయి అన్నమాట.
మంచిగా నడుస్తున్నా బిజినెస్ పరంగా జర బాగానే ఉంది.
అయితే ఇప్పుడు ఏందన్నా అంటే మీ ఊర్లో ప్రచారము అన్నది ఏ విధంగా నడుస్తుంది, ఎవరెవరు ఏమని మాట్లాడుకుంటున్నారన్న?
అన్న నేను మూడో వార్డుకి వేసిన, లేడీ ఉమెన్ వచ్చింది.
మీరు కూడానా?
వార్డు మెంబర్ అన్న, అంటే మా వైఫ్ లేడీ ఉమెన్ వచ్చింది. మా వైఫ్ పేరు తలారి మమతారాజు.
ఓకే.
మూడో వార్డుకి వేసినాము. ఈ టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మేము తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి సంది అందులోనే వర్క్ చేస్తున్నాం అన్న. ఇప్పటి వరకు పార్టీ చేంజ్ చేయలేము. లక్ష్మీరెడ్డి సార్ అడుగుజాడలని నడుస్తున్నాము. అది మా ఊరుకు అభివృద్ధి పనులు అంటూ టీఆర్ఎస్ పార్టీ వచ్చినాక లక్ష్మీరెడ్డి సార్ని గెలిపించుకున్న తర్వాత అదే ఆయాంలో అభివృద్ధి జరిగింది తప్ప ఇప్పటి వరకు ఏ పార్టీలు వచ్చి మాతోన ఉద్ధరించింది ఏం లేదన్న. ఇంకోటి ఏంటంటే మాకు హైలైట్ ఏంటంటే మాకు వచ్చి ఫస్ట్ గ్రామ పంచాయతీ జీపీ చేసుకోం పెద్ద హైలైట్ మాది. అంటే కొల్లూరుకు ఉండే మాది ఆమ్లెట్ విలేజ్ ఉండే మాకు గ్రామ పంచాయతీ చేసి మంచి పని చేసిండ్రు.
అవును అవును అవును. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే గ్రామ పంచాయతీ అయిందా?
బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే వచ్చింది.
లేక
దానికి కూడా లక్ష్మీరెడ్డి సార్ బాగా చర్య తీసుకొని మా మండలి మాడిమూడి నరసింహులు కానీ వీళ్ళు చర్య తీసుకొని వాళ్ళు ఎంబడి మా మాజీ సర్పంచ్ రమేష్ యాదవ్ మేమందరం ఉన్నాం కాబట్టి దాని నుండి గ్రామ పంచాయతీ తెచ్చుకున్నాం.
అవును.
జీప్ తెచ్చుకొని ఇంతకుముందు పోయిన ఎలక్షన్లలో ఇనాన్మస్ అయింది టీఆర్ఎస్ పార్టీ నుండి. అన్న రమేష్ అన్న సర్పంచ్ చేసిండు, డిప్యూటీ సర్పంచ్ కాంగ్రెస్ అభ్యర్థి ఉండే. ఈ అప్పటి నుండి మా విలేజ్కి అయితే మంచి పేరు ఉంది అన్న. ఈ టీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడు సంది BT road చేసుకున్నాము. ఈ ఏది లైటింగ్ కూడా లేకుండే ఊర్లో. ఇప్పుడు మీరు వచ్చిన ఛత్రపతి స్టాచ్యూ నుండి ఎస్వాడ వరకు మొత్తం రోడ్కు లైటింగ్ చేయించినాము.
అవును.
దాని నుండి ఆడ టెంపుల్ కట్టించాము ఒకటి. ఈ మొత్తం ఏం చేసినా ఈ టీఆర్ఎస్ పార్టీ నుండి మంచి అభివృద్ధి పనులు చేసుకున్నాం అన్న.
అయితే ఏందన్నా మాకు వినిపించేది ఏంటంటే వాస్తవానికి అన్నను కూడా అడిగినా ఇప్పుడు మిమ్మల్ని కూడా అడుగుతున్నా, ఈ గ్రామంలో ఒకవేళ ఈ పర్సన్ గెలుస్తే, ఈ పర్సన్ దగ్గరికి ఎవరైనా వస్తే పనులు చేయకపోవచ్చేమో, ఇప్పుడు అధికారంలో లేదు కదా పార్టీ, పనులు చేస్తారో చేయరో అని ప్రజలు అంటున్నారు.
అన్న అవును
దానిపైన మీ అభిప్రాయం ఏందన్నా?
అన్న. ఏం లేనా, ఇంకా 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. 3 ఏళ్ళ తర్వాత కంపల్సరీ 3 ఏళ్ళు మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోకి వస్తుంది. ఈ 2 ఏళ్ళు ఒకవేళ అభివృద్ధికి మనకు జీపీకి వచ్చే ఫండ్స్ మొత్తం ఎంత వస్తుందో, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ తోని కొద్ది కొద్ది అభివృద్ధి చేస్తాము. వచ్చే 3 ఏళ్ల తర్వాత కంపల్సరీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుంది అన్న. అప్పుడు ఆ 3 ఏళ్లలో ఈ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామన్న ఆయన హయాంలో కంపల్సరీ అన్న.
ఇంకోటి మళ్ళా అన్నను కూడా అడిగినా, మరి మిమ్మల్ని కూడా అడుగుతున్నా నేను. ముక్క సుక్క కంపల్సరీ కావాలి గ్రామ ప్రజలకైనా సరే, అది ఇప్పటికైనా సరే. నేను చాలా విలేజ్ లో కూడా తిరుగుతున్నా, నేను చాలా విలేజ్ లో తిరిగినా కానీ ఇది కంపల్సరీ కూడా అడుగుతున్నా, మీ విలేజ్ లో కూడా అడుగుతున్నా నేను. ముక్క సుక్క ఖచ్చితంగా కావాల్సిందే. మరి గ్రామ ప్రజలు ఏమంటున్నారు? నాకు ముక్క సుక్క ఇస్తేనే మీకు ఓటేస్తామంటారు అంటున్నారా, లేకపోతే వాళ్ళకున్న సమస్యలు మాకు తీరుస్తే మీకు ఓటేస్తా అంటని చెప్తున్నారా?
అన్న, మేము రూలింగ్ పార్టీ 10 ఏళ్ళు ఉంటే కూడా మంచి హయాంలోనే మాకు లిక్కర్ పంపించలేరు అన్న. అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మేము పనిచేసినాం కూడా అప్పుడే వేయలేము మేము. అంటే మేము ప్రభుత్వం ఉన్నప్పుడే లిక్కర్ వంచలేదు, స్వచ్ఛతంగా ఓట్లేస్తారు అన్న మా ఊర్లో.
అప్పుడే
ఈ లిక్కర్ కు డబ్బుకు అయితే అమ్ముడు పోడు కంపల్సరీ.
ఈ ప్రాంతంలో
ఈ ప్రాంతంలో అసలు ఎవరు సుక్కకు ముక్కకు డబ్బుకు ఎవరు లొంగిపోరు అన్న, స్వచ్ఛందంగా వచ్చి ఓటేస్తారు. అది కంపల్సరీ. మా రూలింగ్ పార్టీ ఉన్నప్పుడే మందు వంచలేము, డబ్బు వంచలేము. ఇప్పుడు ఇంకా రూలింగ్ లేము, అసలు మాకు అసలు మందే రాదు, మాకు అసలు బడ్జెట్ ఏం లేదు, మా సొంత డబ్బులు పెట్టుకొని ప్రచారానికి వెళ్తున్నాం అన్న.
అయితే చివరిగా అన్న తరపు నుంచి, మీ గ్రామ ప్రజల తరపు నుంచి యువతకు మరియు మహిళలకు మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు అన్న?
అన్న, మాతోన రెండు యూత్ సంఘాలు ఉన్నాయన్న. యూత్ మొత్తం మయంబడి ఉంది.
యూత్ మొత్తం ఉండొచ్చానా ఒక 50 మంది వరకు?
యూత్ మొత్తం మయంబడి ఉంది. అన్న ఉంటారు అన్న, ఒక 50, 60 అబవ్ ఉంటారు. అంతా మా ఎంబడి ఉన్నారు. మహిళలు అందరూ మా ఎంబడి ఉన్నారు. వృద్ధులకు మంచి పెన్షన్ వస్తుంది. మా సర్పంచ్ సాబ్ హయాంలో కొంచెం వృద్ధుల కార్లకి అంటే ఊర్లో కొంచెం జర జర ఇట్లా మంచిగా చూసుకుంటాడు అన్నట్లు. ఏమీ డిస్టర్బెన్స్, అంతా పబ్లిక్ అయితే మా ఎంబడి ఉన్నారు అన్న.
అయితే.